సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. కడప రవీంద్రనగర్ శ్రీ రామాంజనేయ స్వామి దేవస్థానంలో కొలువై ఉన్నటువంటి శ్రీ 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 కాత్యాయని దేవి అమ్మవారి దివ్య సన్నిధిలో శరన్నవరాత్ర మహోత్సవాలు ఈ నెల ఇరవై రెండవ తారీఖు నుంచి రెండవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు అత్యంత వైభవంగా భక్తుల యొక్క తోడ్పాటుతో వైభవంగా జరగనున్నాయి. ఆశ్వీజ శుద్ధ పాడ్యమి సోమవారం ప్రతిరోజు ఈ తిథి నుంచి దశమి వరకు ఉదయం ఆరున్నర గంటల నుంచి అమ్మవారికి విశేష అభిషేక సేవ జరుగుతుంది. పంచామృతములతోనూ అలాగే మంగళద్రవ్యములైనటువంటి పసుపు, కుంకుమ, గంధము, పుష్పోదకము, సువర్ణోదకము, రుద్రాక్షోదకము ఇత్యాది సుగంధ ద్రవ్య జలముల చేత జగన్మాతకు దివ్య అభిషేక కార్యక్రమం ఉంటుంది. అలాగే అలంకారం అనంతరము అమ్మవారి యొక్క దివ్య దర్శనము, షోడశోపచార పూజలు, మహానివేదనము, మంత్రపుష్పం, తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. ఇక సాయంకాలం ఆరున్నర గంటలకు ఈ పది రోజులు కూడా ప్రతిరోజు లలితా సహస్రనామ పారాయణం, అలాగే శ్రీచక్రార్చనం, కుంకుమార్చనం, మహానివేదనం, దశవిధ హారతులు, తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. విశేష పర్వదినాల్లో జగన్మాతకు అలంకారాలుంటాయి. ఆశ్వీజ శుద్ధ సప్తమి సోమవారం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు మూలా నక్షత్రం సందర్భంగా శ్రీ సరస్వతి దేవి అలంకారంతో జగన్మాత భక్తులను అనుగ్రహిస్తుంది. అలాగే ముప్పైవ తారీఖు మంగళవారం దుర్గాష్టమి పర్వదినం రోజున శ్రీ దుర్గాదేవిగా జగన్మాత దర్శన భాగ్యాన్ని కలగజేస్తుంది. ఇక సెప్టెంబర్ ఒకటవ తారీఖు మహర్నవమి సందర్భంగా బుధవారం రోజు ఉదయం అభిషేకానంతరము జగన్మాత ప్రీతికరంగా లోక కళ్యాణార్థం, విశ్వశాంత్యర్థం చండీ హోమ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ చండీ హోమంలో పాల్గొన్నటువంటి భక్తులకు జగన్మాత యొక్క అనుగ్రహం చేత సకల కార్యాలలో విజయం సంప్రాప్తిస్తుంది. అలాగే విజయదశమి పర్వదినం అక్టోబర్ రెండవ తారీఖున గురువారం నాడు ఉదయం ఆరున్నర గంటలకు అభిషేక సేవ అనంతరము జగన్మాతకు రజత కవచాలంకృత సేవ ఉంటుంది. అంటే వెండి కవచం మీద వెండి కవచంతో జగన్మాత దర్శన భాగ్యాన్ని మనకు ప్రసాదిస్తుంది. సంవత్సరంలో ఒక్క విజయదశమి పర్వదినం నాడు మాత్రమే దర్శనమిచ్చేటువంటి ఈ రజత కవచాలంకృత సేవలో పాల్గొన్న భక్తులందరికీ కూడా జగన్మాత ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధులు కలగజేస్తుంది. అలాగే విజయదశమి రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి నందివాహనం పైన శ్రీ కాత్యాయని దేవి సమేత చంద్రశేఖర స్వామి వారి గ్రామోత్సవం అత్యంత వైభవంగా రవీంద్రనగర్ ప్రధాన పురవీధుల గుండా జరుగుతుంది. అలాగే సాయంకాలం ఐదు గంటలకు శమీ దర్శనం, అపరాజిత దేవి స్తుతి కార్యక్రమాలుంటాయి. విశేషమైనటువంటి ఈ కార్యక్రమాల్లో ఐదవ రోజు అమ్మవారికి పంచమి పంచభూతేసి పంచసంఖ్యోపచారిణి అని లలితా సహస్రంలో చెప్పిన ప్రకారంగా ఐదవ రోజున లక్ష కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది. దాదాపు నూరు మంది మహిళా తల్లులందరూ కూడా ఈ కుంకుమార్చన సేవలో పాల్గొంటారు. పూజలో పాల్గొన్నటువంటి మహిళామణులందరికీ కూడా అమ్మ ప్రసాదంగా పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే బాలా త్రిపుర సుందరీ దేవి పూజ రోజున బాలా పూజ, అలాగే సువాసిని పూజ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఇలా విశేషమైనటువంటి శరన్నవరాత్రులకు భక్తులందరికీ ఆహ్వానాన్ని పలుకుతూ ఈ బృహత్ కార్యక్రమానికి భక్తులు ధనరూపేణ, వస్తు రూపేణ విరాళములు సమర్పించి జగన్మాత యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అందరం కలిసి అమ్మ సేవలో పాల్గొందాం. జగన్మాత దయతో జీవిద్దాం. శ్రీమాత్రే నమః.